విధుల్లో లేని ప్రభుత్వ డాక్టర్లు, గంటలు తరబడి రోగుల ఇక్కట్లు. డాక్టర్ ఎప్పుడు విధి నిర్వహణలో ఉంటారో తెలియని అయోమయ పరిస్థితి, గ్రామీణ ప్రాంత దుస్థితి. మీడియా చొరవ తీసుకుని ఉన్నతాధికారులకు తెలియచేస్తే ప్రభుత్వ వైద్యులకు షోకాజ్ నోటీసులు అందించిన మారని వైనం, అత్యవసర చికిత్సలు శూన్యం. ఇక వివరాల్లోకి వెళితే అల్లూరి జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రి నందు వైద్యం అందటం అగమ్య గోచరంగా మారింది. అన్ని వసతులతో ప్రభుత్వ ఆసుపత్రులకు సుందరంగా ముస్తాబు చేసి కావలసిన పరికరాలను, వసతులను ఏర్పాటు చేసి కావాల్సిన స్థాయిలో సిబ్బంది నియామకాలు ప్రభుత్వం చేపడుతున్న సకాలంలో వైద్యం అందక ఎంతో మంది బలి అవుతున్నారు. వైద్యులు తమ విధులను తూతూ మంత్రంగా నిర్వహిస్తున్న జిల్లా వైద్య యంత్రాంగం దృష్టికి ప్రజలు మీడియాకి తెలియచేస్తున్న నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. గతంలో ఇదే అల్లూరి జిల్లాలో ఉన్న జర్రెల గ్రామంలో గల ప్రభుత్వ ఆసుపత్రి నందు ఇద్దరు డ్యూటీ డాక్టర్లు వ్యవహరించిన తీరుపై back to back news channel దృష్టికి గ్రామీణ ప్రజలు తీసుకురాగా సంబంధిత జిల్లా ఉన్నత వైద్య అధికారులకు తెలియచేయగా ఆ ఇద్దరు డ్యూటీ డాక్టర్లకు సోకాజ్ నోటీసులు, విధులకు సస్పెండ్ చేయడం జరిగింది.
ఈ ఉదంతం జరిగి కనీసం పది రోజులు గడవక ముందే మళ్ళీ అదే ప్రభుత్వ ఆసుపత్రి నందు ఇద్దరు డాక్టర్లు విధిలో లేకపోవడం గమనార్హం. స్థానికంగా ఉన్న ఏరియా ఆసుపత్రిలో జర్రెల ఆసుపత్రికి నిరంతరం ఎంతో మంది అస్వస్థతతో ప్రథమ చికిత్స నిమిత్తం వస్తూనే ఉంటారు. కానీ వారికి సకాలంలో వైద్యం అందక ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితి. ఇకనైనా స్థానిక ఆసుపత్రి నందు నిబద్ధతతో పనిచేసి విధి నిర్వహణని దైవంగా భావించే వైద్యులను నియమించాలని జిల్లాలో ఉన్న ఉన్నత వైద్య అధికారులకు గ్రామస్తులు మరియు మీడియా తెలియజేస్తుంది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది?
నమస్తే అండి, నేను బీటూబీ ఉత్తరాంధ్ర ఆరు జిల్లాల బ్యూరో చీఫ్ని. నా పేరు దుక్కేరు ప్రభాకరు. ఈరోజు మనం జర్రెల పిహెచ్సిలో ఉన్నాము. మొన్న రీసెంట్గా గ్రామ స్థానిక గ్రామస్తులు ఈ పిహెచ్సిలో డాక్టర్స్ అందుబాటులో ఉండట్లేదు, చాలా ప్రమాదాలు మరణాలు జరుగుతున్నాయనేసి కథనం వచ్చింది. అదేవిధంగా ఈరోజు మేము మా న్యూస్ ఛానల్ నుంచి ఈ హాస్పిటల్ని సందర్శించాము. హాస్పిటల్ని సందర్శిస్తే ఇక్కడ డాక్టర్స్, ఒక డాక్టర్ గారు ఫీల్డ్కి వెళ్ళారని, ఇంకొక డాక్టర్ గారు నర్స్ చింతపల్లిలో ఏదో కేసు ఉందనేసి కేసు రిఫర్ పట్టుకుని వెళ్ళారనేసి చెప్తున్నారు ఇక్కడ స్టాఫ్. అయితే ఇక్కడ ఇంతమంది పేషెంట్లు ఉన్నారు. ఈ పేషెంట్లు డాక్టర్స్ కోసం ఎదురు చూస్తున్నారు, కానీ డాక్టర్ ఎప్పుడు వస్తారో తెలియని పరిస్థితి అవుతుంది. మీరు దేనికి వచ్చారమ్మా?
బ్లడ్ గ్రూప్స్
బ్లడ్ గ్రూపు చేయించుకోవడానికి వచ్చారు.
చేసి పెంచుకోవడం.
ఓకే, మీరమ్మా? మీ పిల్లలు సమస్య ఏంటి?
మొత్తం బ్లడ్ గ్రూప్ అండి ముగ్గురు పిల్లలు.
Blood group. Okay, ఎప్పటి నుంచి బాగోలేదమ్మా మీకు? రాత్రి నుంచి బాగోలేదు. బాగా ఎక్కువ బాగోలేదా, పర్వాలేదా? కొంచెం కొంచెం. ఓకే, పిల్లలు బాగానే ఉన్నారు కదా? జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గర చూపించుకుందాం అనేసి వచ్చారు. ఓకే, సరే. డాక్టర్ గారు అయితే అందుబాటులో లేరండి. డాక్టర్ గారు చాంబర్ ఖాళీగా ఉంది ఇక్కడ.
చేతి బాగాలేదు.
దేనికి వచ్చారు?
పింఛన్ లేదు.
ఇంజక్షన్స్.
ఉమ్.
డాక్టర్ చూపించుకుందాం అనేసి వచ్చారా?
ఆ,
ఎప్పుడు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
ఇప్పుడు వచ్చాం.
ఇప్పుడే. అంటే టైం ఎంత అవుతుంది? పావు గంట, అరగంట, ఎంత?
టైం పావుగంట.
పావు గంట.
ఉమ్.
డాక్టర్ గారు ఉన్నారనేసి అన్నారా?
ఉమ్.
మీకు ఇంజక్షన్లు ఏమైనా ఇచ్చారా?
లేదు, చేయలేదు.
ఎందుకు చేయలేదు?
ఇప్పుడు చేస్తామన్నా.
ఇప్పుడు చేస్తాను.
ఆ.
డాక్టర్ గారు చూడకుండానే చేస్తారా మీకు?
డాక్టర్ చూపించాలన్నారు.
డాక్టర్ చూపిద్దాం మరి. ఇప్పుడు డాక్టర్ బయటికి వెళ్ళారట, మరి మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు ఉన్నారు కదా, వాళ్ళు చూపించి మేము.
సరే అమ్మా. మీ దేవురు?
కొత్తవాడ.
కొత్తవాడు. ఏం పేరు మీ పేరు?
చిట్టిబాబు.
చిట్టిబాబు. బాబు చదువుతున్నాడా?
ఉమ్, ఇక్కడ చదువుతున్నాడు.
మండిగడ్డ పంచాయతీ అతనిది.
ఓకే, సరే.
ఇక్కడ చదువుతున్నాడు జరగ.
ఓకే ఓకే అమ్మా. ఏమైందమ్మా మీకు తల్లి? ప్రెగ్నెన్సీ. ఓకే, మీరు వీళ్ళ తాలూకా? అమ్మకి ఫీవరా? బాగానే చూస్తున్నారమ్మా హాస్పిటల్లో. డాక్టర్ గారు వచ్చారా? మీరు ఇప్పుడు ఉదయం చూడడానికి వచ్చారా మీకు డాక్టర్ గారు?
మా నర్సు గారు వేసేసారు.
మ్మ్. ఎప్పుడు వచ్చారు మీరు?
మేము ఇప్పుడు ఒక అరగంట రావచ్చు.
అరగంట అవుతుందా?
ఇప్పుడు వచ్చాం.
మ్మ్. ఏమైంది ఆవిడకి?
ఆ జ్వరం సెకండ్ మంచి
ఆహా. చూడండి, మలేరియా ఇలాంటి జ్వరాలు ఎక్కువ అవుతున్నాయమ్మా, జాగ్రత్త పడండి.
టెస్ట్ కూడా చేశారు సార్. టెస్ట్ కూడా చేశారు సార్.
మ్మ్.
లేదన్నా.
ఓకే, అంటే మీరు వచ్చిన తర్వాత డాక్టర్ గారు రాలేదు, చూడలేదు.
లేదు సార్.
ఓకే ఓకే. మీకేమైందమ్మా? నొప్పి వచ్చిందా? సరే అమ్మా, ఓకే, మందుకు చక్కగా మందులు తీసుకొని వెళ్ళండి అమ్మా. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? నిట్టమాడిపావులు. ఏమైందమ్మా?
నడుము సార్ పని కళ్ళు
ఎన్ని రోజుల నుంచి?
రాత్రి నుంచి అసలు నిద్ర పట్టించట్లేదు.
చిన్నపిల్లలకా మీకా? బ్రదర్ మీరు మీ పేరేంటి? శ్రీ. ఏం చేస్తున్నారు? మీ డ్యూటీ ఏంటి?
Okay sir.
అంటే
Office subordinate office subordinate
ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ అంటే
అంటే సిస్టమ్ వర్క్స్ గట్రా ఉంటాయి సార్.
అంటే మీరు ఓకే, ఓపీ మీరే రాస్తుంటారు ఇక్కడ?
ఫైల్స్ గట్రా మెయింటైన్ చేయాలి. ఓకే నేను
స్టాఫ్ రాస్తారా? సిస్టర్ మీరే?
నేను రాస్తాను.
సిస్టర్స్ ఉన్నారా ఇక్కడ ఇప్పుడు?
ఉన్నారు సార్.
డాక్టర్ గారు
లేదు సార్.
డాక్టర్ గారు
సార్ క్యాంప్కి వెళ్ళారు.
ఎప్పుడు వెళ్ళారు?
మార్నింగ్ వెళ్ళారు సార్.
మార్నింగ్ వెళ్ళారు. డాక్టర్ గారు మార్నింగ్ క్యాంప్కి వెళ్ళిన డాక్టర్ గారి పేరు?
మజీద్ అండి, అహ్మద్ మజీద్.
మజీద్ గారు. అదే మన ఇంకొక డాక్టర్ గారు ఉండాలి కదా, ఆయన ఎక్కడికి వెళ్ళారు?
అక్కడ చింతపల్లి వెళ్ళారు.
చింతపల్లి వెళ్ళారు. ఓకే, thank you అమ్మ. మీరు ఇప్పుడు డాక్టర్ గారిని చూపించుకుందామని వచ్చారమ్మా, మందులు తీసుకెళ్దామని వచ్చారమ్మా?
అంటే డాక్టర్ గారు ఉన్నారని వచ్చారు.
డాక్టర్ గారు ఉన్నారమ్మా, వచ్చారు. మీకు తెలీదా డాక్టర్ గారు ఇక్కడ ఉంటారా ఉండరా అని ఫోన్ చేశారా?
అంటే ఒక్కొక్కసారి ఉంటారు సార్. ఒకసారి ఉంటారు సార్. సండే రోజు వస్తున్నదంటే వస్తారు శనివారం ముందుగా వస్తారు. మామూలు రోజుల్లో ఉంటారు డాక్టర్ గారు, మరి ఈ రోజు క్యాంప్కి వెళ్ళారు.
సరే, మీరు ఇప్పుడు మరి డాక్టర్ గారు అందుబాటులో లేదు కదా, మరి ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
ట్యాబ్లెట్.
సరే, thank you. నమస్తే అండి, నా పేరు Dukkeru Prabhakar Rao, B two B news channel నుంచి జర్రెల హాస్పిటల్కి మొన్న ఏదైతే డాక్టర్స్ అందుబాటులో లేదో అనేసి కథనం మీద మా బీటూబీ న్యూస్ ఛానల్ తరపున మేము ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది. వెంటనే దానికి స్పందించిన డిఎంహెచ్ఓ బాసా గారు డాక్టర్ ఇద్దరు ఇద్దరికి కూడాను సోకస్ నోటీస్ పంపించాము, చర్యలు తీసుకుంటాము, పునరావృతం కాదు అనేసి డిఎంహెచ్ఓ సారే మాకు చెప్పడం జరిగింది. అయితే మా ఛానల్ తరపున ఈరోజు జర్రెల హాస్పిటల్కి మేము సందర్శించిన తర్వాత ఇక్కడ ఉండవలసిన చాలామంది పేషెంట్లు ఉన్నారు లోపల. అయినప్పటికీ కూడా డాక్టర్ గారు అందుబాటులో లేరు. ఇద్దరు డాక్టర్ గారు ఉండాలి. ఒక డాక్టర్ గారు ఏమొచ్చి ఫీల్డ్కి వెళ్ళారనేసి అంటున్నారు, ఇంకో డాక్టర్ గారు చింతపల్లి కేసుకు తీసుకువెళ్ళారని అంటున్నారు. మరి ఈ హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ పరిస్థితి ఏంటనేసి మేము మా బీటీబీ న్యూస్ ఛానల్ తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి అధికారులు దీని మీద వెంటనే స్పందించి ఈ హాస్పిటల్ యొక్క డాక్టర్స్ ఇక్కడ పనితనం మీద ఒకసారి పర్యవేక్షణ వేసి తగిన చర్యలు తీసుకోవాలనేసి, ప్రజలకి twenty four by seven doctors అందుబాటులో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలనేసి, ప్రజలకి న్యాయం జరిగేలాగా ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఉత్తరాంధ్ర బ్యూరో చీఫ్ దుక్కేరు ప్రభాకర్. ధన్యవాదాలు.